నమస్కారం అందరికీ, welcome back to our channel Sweet Ooru Basha. మీరు చేసే సపోర్ట్ చూసేటైతే మాకైతే చాలా అంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. మీరు చేసే మంచి మంచి కామెడీ కామెంట్లకు రిప్లై ఇస్తుంటైతే నాకైతే ఫుల్ నవ్వు వస్తుంది. గిట్లనే సపోర్ట్ చేస్తూ ఉండుర్రి. నిన్న మొన్న చేసే వీడియోలకైతే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మంచి మంచి లైక్లు కొట్టారు, మంచి కామెంట్లు పెట్టారు. వీటిని చూసి అయితే మా దిల్ ఫుల్ ఖుషి అయిపోయింది. ఇక ఇవాళ వీడియో ఏంటంటే కొత్త కంటెంట్ తో ఈరోజు మీ ముందుకు వచ్చిన ఆ వీడియో ఏంటంటే, ఊర్లలో పొదుపు చిట్లు ఉంటాయి కదా, మహిళా సంఘము డ్వాక్రా గ్రూప్ అని ఒక పొదుపు చిట్లలో గమ్మత్ ఉంటది కదా ఆడోళ్ళది. ఇక ఊర్లలో అయితే ఇంకా చాలా గమ్మత్ ఉంటది. ఇక చాలా మంది కామెంట్ చేసిన మా సబ్స్క్రైబర్లు, అందుకే ఈ వీడియో మీకోసం తీసుకొచ్చినాము. వీడియో చూస్తే ఫుల్ నవ్వుకుంటారు, చాలా ఎంటర్టైన్మెంట్ గా చాలా ఫన్నీగా ఉంటది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి పోదాం పదండి. మనలతోని కొద్దిసేపు మాట్లాడదాం అనుకుంటున్నా. అది ఏంటంటే, మీరు చేసే సపోర్ట్ ఎట్లా thanks చెప్పాలో, ఎట్లా రుణపడి ఉండాలో నాకు అస్సలు అర్థమైతలేదు. ఇక మీరు చేసే సపోర్ట్ అయితే ఇంత తొందరగా మమ్మల్ని ఇంత కనెక్ట్ చేసుకుంటారని మేము అస్సలు ఊహించుకోలేదు కలలో కూడా. ఇక ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. లేట్ చేయకుండా వీడియో ఏందో చూద్దాం పదండి. హలో, ఎవర్రా మాట్లాడేది? ఓ అమ్మ సునీత, నువ్వా? అమ్మ చెప్పు చెప్పు, ఏమైంది రా ఇట్లా ఫోన్ చేసినావు?
ఇవాళ తారీఖు ఎంత చిన్నమ్మ? మీకైతే షిట్ అని యాదికే ఉండదు తల్లి, నేను ఫోన్ చేసేదాకా. ఈ లీడర్ని పాడుగాను. నిన్ను ఫస్ట్ లీడర్ పెట్టి నన్ను సెకండ్ లీడర్ పెట్టిర్రు. ఈ లీడర్లు ఉంటే పెద్ద నెత్తి నొప్పి అవుతుంది తల్లి. కాచిన్నమ్మ, 10 తారీఖు రాగానే ఎవరు చెప్పకుండా చేయకుండా అందరు చిట్కాడికి రావాలని తెలియదా? మీరు ఏందమ్మా ఫోన్ చేసి చెప్పేదాకా బయటికి వెళ్ళరు, పైసలు తీసుకొని రారు. తీసుకునేటప్పుడు అయితే ముందు ముందు ఎగబడి ఎగబడి తీసుకుంటారు, కడతప్పుడు అయితే ఇంకా ఇంకా జరుగుతారు. ఏమైనా న్యాయమేనా చిన్నమ్మ? ఏమనిపించదా మీకు? ప్రతి నెల చెప్తూనే ఉంటా, 10 తారీఖు అందరు చిట్టుకాడికి రావాలంటే ఎవరు రాదు, ఫోన్ చేసి అడగదు. మరి ఏం కథ? వచ్చే నెల సార్ వస్తాడంట, మరి ఏం మాట్లాడతారో సార్ ముందే మాట్లాడదు చిన్నమ్మ. ఫస్ట్ లీడర్ అయి నువ్వు ఉండి నువ్వే ఫోన్ చేయాలి కానీ నాతో చెప్పించుకుంటావేందే ఎప్పుడు? ప్రతి నెల నేనే ఫోన్ చేసి చెప్పాలి నీకు. నేను చెప్పేదాకా నువ్వు ఒక్క మాట అంటావా? చిట్టి గురించి తీస్తావా? నీకేమైనా సోయిందా చిట్టి మీద చెప్పు. సార్ రాని వచ్చే నెల నిన్ను అనేది లేదు, ఆమెను అనేది లేదు, ఎవరిని అనేది లేదు. సార్తోనే మాట్లాడతా, ఏందో సంగతి. మరి ఈ చిట్టులలో ఉండుడు ఏందో మరి నాకు ఏం అర్థమవుతుంది తల్లి కథ.
అరే గట్ల కాదు మమ్మీ, నాకు యాదికే ఉంది రా. ఇవాళ 9 తారీఖు అనుకున్న పాడైనా మరి పాడుగాను 10 తారీఖారా? పైసలు అన్ని తీసి పెట్టిన మమ్మీ పక్కకు. ఇక ఆన్లైన్లో వచ్చి బుక్కులలో పెట్టిపోయారు కానీ నాకు యాదికి లేదురా. ఇలా 9 తారీఖు అనుకుంటే. అమ్మ నువ్వు కాక చెప్పినావమ్మ, ఒక్కసారి చెప్పినందుకు గంత పొడుగు మాట్లాడుతున్నావు. ఏమైందిరా, ఎప్పుడు నువ్వే చేస్తున్నావు? నేను పోయిన నెల కాక పోయిన నెల నేనే వచ్చి ఇంటింటికి వచ్చి అందరినీ తీసుకురాలే, అట్లా మాట్లాడుతున్నావేంరా తమాము?
అరే మరి ఏందే నువ్వు ఎన్నడమ్మా చెప్పింది? పోయిన నెల కాక పోయిన నెల ఒక్కసారి చెప్పినవేమో, గాదానికి ఎప్పుడు నేనే చెప్తానంటున్నావు. ఎన్నిసార్లు అమ్మా నువ్వు ఇంటింటికి తిరిగింది? మొన్న ఒక్కసారి ఫస్ట్ లీడర్ అయినప్పటి సంది ఇగో ఈసారికి 3 సంవత్సరాలేమో. ఎన్నడన్నా నీ ముఖానికి ఫోన్ చేసి చిట్టి అమ్మ ఇలా 10 తారీఖు రారు అని అనొచ్చిన నీ ముఖానికి చెప్పు.
నిజాయితీగా మాట్లాడాలి చిన్నమ్మ, అట్లా అబద్ధాలు మాట్లాడొద్దు. ఇక నేను సెకండ్ లీడర్ అయ్యి నాకు ఒక్కదానికి వచ్చిందా చెప్పు బాధ? తీసుకుంటారు అప్పు తీసుకుంటారేమో అందరు రెడీ ఉంటారు, మరి కడతందుకు ఏందిరా ముందుకు రారు? నాకే వచ్చింది అది బాధ, నేను ఒక్కదాన్నే ఉన్నాను చిట్టుల పాడుగాను.
ఏమో అమ్మా నువ్వేం మాట్లాడుతున్నావు నేనేం మాట్లాడుతున్నావు, ఎవరు నిజాయితీగా మాట్లాడుతున్నా దేవునికి ఎరక. కానీ నేను ఒక్కసారి ఫోన్ చేసి లెస్స బిల్డప్ ఇస్తున్నావేంది? సరే నేను మర్చిపోయిన 9 తారీఖు అనుకుంటే పాడయి 10 తారీఖు అయితే ఇక అందరికి ఫోన్ చేసి చెప్తా. నేను ఫస్ట్ లీడర్ అన్నప్పుడు ఈ ఫోన్ ఎత్తకుంటే ఇంటింటికి పోయి అన్న తీసుకొస్తే తీరా అట్లా మాట్లాడుతున్నావు, నిష్ఠూరమవుతున్నావేందమ్మా ఒక్కసారి పిలిచి. సరే తీ వస్తా.
అరే గా దాంట్లో నిష్ఠూరం ఏది చిన్నమ్మ? మరి మన గ్రూప్లో 11 మంది ఉర్రు, మరి అందరూ ఒక దగ్గరికి ఒకసారి అనుకొని మరి చిట్టి కాడికి రావాలనే. మరి అప్పు తీసుకుంటానికి అయితే ముందు ముందు ఎగబడి ఎగబడి ఫోన్ చేస్తారు. మరి అప్పు ఎన్ని ఇస్తారంటారు ఆ సారు ఏమంటుంది పొదుపు రాసేటామె అని ఇంటి వీటికైతే ఫోన్ చేయనీక సాధన అవుతుంది. కానీ చిట్టి అనగానే ఇంకకి ఇంకకు జరుగుతారేందమ్మా? మీకే ఉండాలి తల్లి, ప్రతి నెల కడతాందుకు ఒక్కటి ఫోన్ చేయదు.
అయ్యో మరిగా 11 మంది అనక నన్ను ఒక్కదాన్ని అంటవేంద్రా? ఎప్పుడు ఇగో ప్రతి నెల చూస్తున్నా, నువ్వైతే నా మీదనే మొత్తుకుంటున్నావు. మరిగా 10 మంది అంటే ఏమైంది నువ్వు ఇట్లా ఏమైనా నేను అలక దొరికినా నా మీదనే అంటావేంద్రా? అందరూ చిటికాడికి రమ్మని మరి ఎప్పుడు నేనే పోయి చెప్పాలా? ఇంటింటికి తిరిగి నువ్వు ఫోన్ చేశానో చెప్పు, ఏమని చెప్పు నాకేంది, నా కాళ్ళు వేస్తలేవు తల్లి, నేను రాను ఎలా చిట్టికాడికి, ఏమన్నా చేసుకోర్రి.
అరే మాకు ఇట్లా పానాలు బాగాలేవు, మరి మేము ఇట్లా ఇంట్లోనే వండుకుంటే మరి ఎవరు చేస్తారు చిట్టి? ఫస్ట్ లీడర్ నువ్వైనా సెకండ్ లీడర్ నేనైనా, మరి ఇద్దరం లేకుంటే ఇక సార్ గాడు ఏమన్నాడా చెప్పు? ఏమో తల్లి నీకే ఎరక, దెబ్బ దెబ్బ రా చిట్టి కాడికి కాలు నడవ నీకు వస్తలేదు అంటున్నావు. మాకు కూడా పానాలు బాగాలేవు, మేము ఇట్లా ఇట్లనే వండుకోమా చెప్పు? ఇక అట్లా అంటే నడవచ్చినమ్మా, 10 మంది ఎట్లా అంటారో అందరు తగ్గట్టే ఉండి కలిసిమెలిసి చేసుకోవాలి చిట్టి అన్నప్పుడు. ఇట్లా ఆగమాగం చేస్తే చిట్టి తీసి పడేస్తుంటుండు సారు. ఏమో అమ్మ మీకే ఎరక ఏం చేస్తుర్రు ఏం కథలు, చిట్టి పాడుగాను ఊక నన్ను పాడైన గ్రూప్లా దెబ్బ దెబ్బ వస్తేనే మంచిది. ఇలా 10 తారీఖు నీకు ఎరక లేదా, 9 తారీఖు అని అంటున్నావు. దెబ్బ దెబ్బరా బుక్ పట్టుకొని, బుక్కులన్నీ నీ దగ్గరనే ఉన్నాయి చూడు, మళ్ళీ లేవమ్మా నా దగ్గర ఎక్కడ పాడైనాయి అని మా మీద మొత్తుకోగలవు, నీ దగ్గరనే ఉన్నాయి చక్కగా చూసి తీసుకొని రా.
సరే తీ తల్లి, ఇక పానం బాలేకనో ఎట్లనో నడుచుకుంటూ వస్తాం కానీ బువ్వ పొయ్యి మీద ఉంది, ఇక పోతుంది తల్లి, బువ్వ అయినాక వస్తా, ఆల నీళ్ళని పిలుచుకురా పడాక.
సరే తీ, నాకు ఒకదానికే వచ్చింది బాధ.
ఏం చిట్టది చిట్టి చిట్టి పాడు కానీ పొదుపు చిట్టాల్లో ఉండొద్దురా నాయన నా మొగడ చెప్తేనే నేనకన్నా పోతే. ఇప్పుడేమో పాన మీద కూర్చుంటారు, తారీఖు అన్నప్పుడు తారీఖే రావాలంటే మరి పైసలు ఉండాలిగా. ఇప్పుడేమో 8,000 కట్టాలి, నేను చిట్టిన దగ్గర ఒక్క రూపాయి లేదు. నేను 9 తారీఖు అనుకుంటే పాడయ్యి అదేమో కుక్కలు మొత్తుకుంటుంది, ఫస్ట్ లీడర్ అయ్యుండి నువ్వే చెప్పుకుంటే ఎట్లా అని నా మీద మొత్తుకుంటుంది. నేను ఏం చేయాలరా, పైసలు ఏరికేది తెత్తు. ఇప్పుడు ఈయన అడిగితే ఇప్పటి ఇప్పటి ఏ కిందేస్తానని నా మీద మొత్తుకుంటాడు, ఏం చేయాలో ఏం కథనో. అయ్యో బువ్వ మెత్తగా వచ్చురా. అయ్యో అత్తేసరి పెట్టినా అదే గుంజుకున్నట్టుంది, ఇక మెల్లగా పోతా, వాళ్ళు వచ్చినాక నాకేం పట్టింది, ముందుగా పోతానుకు అందరు వచ్చినాక పోతా, ఎవ్వరు రాంది నేను కుక్కదాని కూర్చొని ఏం చేయాలి, వాళ్ళు వచ్చేదాకా కాలు అరదాపుకొని కూర్చోవాలి, నాకేం బాధ అట్లా కూర్చుంటానుకు, వాళ్ళందరూ వచ్చేదాకా నిమ్మలంగా టైం పాస్ చేస్తే ఇంకా మెల్లగా పోతా.
ఓ పెంటక్క ఏం చేస్తున్నావు తల్లి?
అమ్మ ఎప్పుడు ఇంట్లోకి బయటికి వెళ్ళవే, ఏముంటదమ్మా ఇంట్లో? ఏమైనా పనుంది చెల్లి పనుంది చెల్లి అని చెప్పుకుంటే ఏమైనా ఇంట్లోనే వంతమేంరా, బయటికి రారాదు. ఇట్లా నీడ పొడ కూర్చొని మాట్లాడుకుందాము.
అరే ఏంది నీ లొల్లి, అందరు క్వశ్చన్స్ ఉంటే నీ క్వశ్చన్స్ ఉంటదేవే. ఇవాళ పత్తారిగా చెల్లె చిట్టి కడతానికి రావా? ఏమైనా ముచ్చటకే మా మహారాణి తల్లి నువ్వు ముచ్చట పెడతానికి రావాలా నేను? ఇవాళ 10 తారీఖు సిగ్గు కదా చెల్లె, చిట్టి కట్టరా? ఏమైనా లీటర్లు అయి మాకే వచ్చినది బాధ మీకు చెప్తానుకు. చెప్పదాకా బయటికి వెళ్ళరేంరా? మీరు తీసుకోలే అప్పులు, మీకు తెలియదా కడతాందుకు? ఈ తారీఖు దాకా కట్టాలని తెలియదా? ఏమైనా ఊపుకుంటా ఊలాడుకుంటూ వచ్చినావు ముచ్చట తెగబడి. ఏమో మాకే వచ్చింది ఈ చిట్టి పాడు అని చిట్టి ఇంట్లో మందమయ్యా.
ఏ నాకు యాదికే ఉందక్క 10 తారీఖు అని, కానీ నా దగ్గర ఒక్క రూపాయి లేవు, వచ్చే నెల కడతాక్క. జర సార్తో మాట్లాడరాదు, బక్కమ్మకు జ్వరం వచ్చింది సారు రాదంట, చిట్టి పైసలు ఉన్నాయంట కానీ అలా మొగడి దగ్గర ఉన్నాయంట, అలా మొగడు పట్నం పోయిందంట అని ఏదో ఒకటి చెప్పరాదక్క. నా దగ్గర ఒక్క రూపాయి లేవు చిట్టి కడతాందుకు.
అరే సిగ్గు కాకుండా గట్ల చెప్తున్నావేమే, తీసుకున్నప్పుడు తెలియదా? లక్ష లక్షలు ఇయ్యాలి నాకని ముందడ పడి ముందు ముందు కూర్చొని అడుగుతారు సార్ని. మరి కడతానికి ఎందుకు చేతులు రావు చెల్లె మీకు? పైసలు లేవని లేవా లేదు బక్కమ్మ జ్వరం వచ్చిందని చెప్పాలా సారు? ఇట్లా అబద్ధాల మాటలు ఏడనేసిర్రే మీరు, బటేవాజ్ మాటలు అట్లా చేయొద్దు చెల్లె. తీసుకుంటప్పుడు మాట అంటే మాట మీదనే ఉండాలి. ఈ నెలకి ఇన్ని కడతారు అందరూ, తలా ఇన్ని కట్టుకుంటారుగా. అట్లా అందరు ఎట్లా చేస్తారు అట్లా చేయాలి. కానీ నువ్వు అలాగ సలాగా పోతే మాకు ఫైన్లు పడతాయి చెల్లె, మమ్మల్ని తిడతారు సారు. ఏం గ్రూప్ అమ్మ ఇది, ఒక్క చక్క కట్టరా, నువ్వు ఒక్కదాని వల్ల మాకు అందరికీ పేరు వస్తుంది. గట్ల ఎందుకు చేస్తావు? ఏమంటే నన్ను అడగరాపో పైసలు, ఎప్పుడు చక్కగా కట్టవేం కట్టవు.
అరే ఎవ్వడి ఎడక గిప్పుడు గిప్పుడు అంటే నాకు నిన్ననే యాదికొచ్చింది. అయ్యో రేపు 10 తారీఖు పాడు అని చిట్టి పైసలు ఎట్లనో అంటే మీ మరిది నడితే పైసలు లేవే నా దగ్గర అని అన్నాడు. ఇక నేను సప్పుడు కాకుండా ఊరుకున్నాక జర ఏదో ఒకటి చెప్పక్క సార్కు, నువ్వు ఫస్ట్ లీడర్గా ఇక నీ మాట వింటాడు. నువ్వు ఎప్పుడు ఇక డ్యూ పెట్టకుండా కడతావు కాక నెల నెలకు చక్కగా కడతావు కాబట్టి నీ మాట వింటాడక్క సారు. ఏదో ఒకటి చెప్పు, నీకు దండమని చేస్తా పెంటక్క.
ఏమోనేమ్మా నేను చెప్పను, అని చూస్తే నాకు భయం అవుతుంది. పోయిన నెల 200 లేవు సారు, తక్కువ వడ్డీ వచ్చే నెల కడతా అంటే కుక్క లెక్క మొత్తుకున్నాడు నా మీద. ఏందమ్మా 200 200 తక్కువ పెట్టుకుంటూ పోతున్నావు ప్రతి నెల, చిట్ అంటే కరెక్ట్ టైంకి కట్టాలి, ఏం మనుషులు మీరు అని కుక్క లెక్క మొత్తుకుండే. ఇప్పుడు నీ గురించి చెప్పినాక ఏం లేదు, నీ గురించి పట్టించుకోరాదమ్మా, మంది జోలి నీకేదో కానీ ఏమంటాడు ఏం కదా నేను చెప్పాను తల్లి, చిట్టి కాడికి వస్తారా లేకపోతే లేదు, నేను కట్టకుంటే మమ్మల్ని అంటాడు సార్. కానీ ఏం చేస్తారు ఏమో, ఈ చిట్టి ఎందుకున్నానో ఏమో పాడ, ఇంకా గ్రూప్ లీడర్ని పెట్టిండు నన్ను సిగ్గు లేకుంటాడు.
అరే నువ్వు గట్ల నాకు పెంటక్క ఏదో ఒకటి చెప్పు. ఆడు మొన్ననే అన్నాడు నన్ను, బక్కమ్మ చక్కగా కడతలేవు, 2-2 వేలు కడుతున్నావు, 8,000 కట్టమంటే అంటే ఇక మెల్లగా తెరుపుకుంటే సారు పైసలు లేవని అని చెప్పినాక ఏదో ఒకటి చెప్పిన. ఆడు ఏమంటుండంటే 8,000 కట్టాలమ్మా జల్దీ తెరుపుకుంటాయి అంటుండు. మరి 8,000 వెళ్ళాలిగా అక్క నా దగ్గర చెప్పు.
అవునే మరి నువ్వు 2-2 వేలు కడుతున్నావు, ఏమో బాగానే ఊరుకుంటున్నా సార్ గాడు. మొన్న నేను 200 తక్కువ పెడితే నన్ను ఇయ్యరమైర మాటలు అన్నాడమ్మా. 8-8 వేలు కట్టాలి చెల్లె, మన గ్రూప్కే మంచి పేరు వస్తుంది, అట్లా ఎందుకు చేస్తారే, మీ వల్ల మాకు పెద్ద పెద్ద లోన్లు ఇచ్చేవి కూడా ఆపుతున్నాడు. ఏమనుకుంటున్నాడు తక్కువ కాదు, మేమందరము 8,000 కడుతున్నాము, డబ్బులు తీరుతాయి, నువ్వు 2-2 వేలు కడితే నీవెప్పుడు తీరుతాయి, ఎక్కువ నెలలు పెట్టుకున్నవేమో నువ్వు, గట్ల కడితే మా గిట్ల లోన్లు ఇయ్యరు చెల్లె. నీ అప్పు తీరేదాకా లోన్లు అనేది తీయడుగా. ఏమో తల్లి, మీకే తెలుసు. ఏమైనా భయం ఉందా? పైసలు తీసుకున్నప్పుడు ఏమో నాకు ఇయ్యి, నాకు ఇయ్యి అని ఎగబడతారు. ఇప్పుడేమో గిట్ల సిగ్గు తప్పిన శాఖలు చేస్తారు. ఏమో తల్లి, మీకే ఎరక. అదేమో ఫోన్ చేసి, సుశీల ఫోన్ చేసి ఏమంటుంది, పెంటమ్మ నువ్వు ఫస్ట్ లీడర్ అయి ఉండి అందరికి చెప్పవా, నేనే చెప్పాలా, నాకే వచ్చిన అది గర్జని అది ఫోన్ చేసి ఏమో నన్ను అంటుంది. మీరు చేసే శాతం ఏమో గిట్లుంటాయి, నేను ఎవరికని చెప్పుకుందు? మీ అమ్మ చిట్టింట్ల మన్నువయ్యా.
అరే నా గురించి మిమ్మల్ని ఎందుకంటాడు అక్క సారు, ఎవరిష్టం వాళ్ళది. ఎవరి దగ్గర పైసలు ఎట్లా వెళ్తే అట్లా కట్టుకుంటారు అక్క, మెల్లగా కట్టుకుంటాం. మరి మా దగ్గర లేవు, ఏం చేయాలి? నా మగవాడు రోజు పని పోతలేడు, పని ఉంటలేదు, ఎండాకాలము శాతనైతలేదంట. ఏం చేయమంటావు చెప్పు? మెల్లగా శాతనైన రోజులే పోయి కట్టుకుంటాం అక్క. ఎవరన్నా ఏమన్నా అనుకోని, సార్ ఏమన్నా ఇంటికి వచ్చి అడిగితే నేను చెప్తా సమాధానము. వాళ్ళకి వీళ్ళకి భయపడి నేను కట్టాలంటే నా వల్ల కాదు తల్లి. ఇక గీయాలైతే చిట్టి కాడికి రానక్క, నువ్వే చెప్పు.
ఏమోనేమ్మా, నువ్వు చెప్పేది ఒక కథ ఉంది కానీ నా దగ్గర పైసలు లేవు పాడయ్యి. ఇప్పుడు నా మొగన్ని అడిగితే ఏమంటాడో, గీయాలని గీయాలని అడిగితే ఏడంగిస్తానే అని తిడతాడో ఏమో, నాకు భయం అవుతుంది. నేను మొన్న నన్ను చెప్పకపోతే ఇవాళ 9 తారీఖు అనుకున్నానే, ఇవాళ పొద్దుకంగా అడుగుతా అనుకున్నా కానీ అది ఫోన్ చేసి ఇటు కాదక్క 10 తారీఖు కాదా అనగానే నా గుండె జల్లుమన్నది. ఏం చేయాలో ఏమో, ఎవడన్నా అప్పడిగినా ఇస్తలేడమ్మా ఈ రోజులు పాడుగాను. ఏమనుకున్నా సరే ఆయన రాగానే అడుగుతా, ఇస్తే లేకపోతే వచ్చే నెల పైన కలిపి కడతా, ఎవడేమన్నా సరే. అవునే రానే వచ్చిండు. ఓ అయ్యా, ఇయ్యాల 10 తారీఖు అంటే అయ్యా నేను మర్చిపోతే 9 తారీఖు అనుకున్నా, ఇయ్యాల పొద్దుకంగా అడుగుదామనుకున్న చిట్టి పైసలు. జర అయ్యా అయ్యా, ఆగో అది ఫోన్ చేసింది సుశీల, ఒకటి నా ఎంబడి తగులుతుంది. సార్ గాడు వచ్చే నెల వస్తాడంట కానీ ఈ నెల అందరికి పూర్తి అయితేనే మరి కొత్త లోన్లు రాస్తాడంట అయ్యా, ఏమంటావు?
అరే నీకు ఎన్నిసార్లు చెప్పాలి, సిగ్గు అనిపించదా అని? ప్రతి నెల గిట్టనే చేస్తావు, తీరా చిట్టి కట్టేటప్పుడే నీకు గుర్తుకొస్తుంది పైసలు పాడుగాను. ఇప్పటికిప్పుడు ఏడికెళ్ళి తేవాలనే, ఎవడిస్తాడే? నాకు ఎల్లుండి వస్తాయి పేమెంటు.
అయ్యో నువ్వు గట్ల నాకు అయ్యా, నాకు బుగులైతుంది. ఆడు చక్కగా కట్టకుంటే ఇంటికి వచ్చి ఇజ్జత్ తీస్తున్నాడు. నేను ముందే ఫస్ట్ లీడర్ను, లీడర్ కట్టకుంటే ఎట్లుంటా చెప్పు? మరి నా సిగ్గుపోతుంది అయ్యా, నా ఇజ్జత్ తీయకు, ఏడికైనా తెచ్చి నా మది పాడుగాని. నేను ఇలా 9 తారీఖు అనుకుంటే ఇక రేపు అదే ఎట్లకైనా తెచ్చిస్తాడేమో ఒక రోజు ముందు చెప్తే అనుకున్నా కానీ ఇప్పటికిప్పుడు అని నాకు తెలియదు అయ్యా. నువ్వేమన్నా చేసుకో, ఏడికైనా తెచ్చి అయ్యా, నీ కాలు మొక్తా. ఆడు ముందే మంచోడు కాదు, మా చిట్టి లంచలు కూడా మంచోళ్ళు కాదు. అగో మేము కట్టినాక నువ్వు లీడర్ కట్టకుంటే ఎట్లా అని అవి కూడా బంద్ చేస్తాయి అయ్యా. నువ్వు నా మాట నువ్వు జర ఏడికైనా తెచ్చి.
ఇక సరే తీయ, నీతోనెప్పుడు గిదే గుద్దల్దం ఉంటది. ఇక చక్కగా ఎప్పుడు శాత కాదు, పని చేసుడు శాత కాదేమే నీకు. ఏమైనా తీరా టైం దగ్గరకు వచ్చినప్పుడు అది ఇది కావాలంటావు. ఎక్కడ దొరికినవేమ్మా నువ్వు? సరే తిని నేను తెచ్చిస్తా, ఆ చిట్టి కాడికి తెచ్చిస్తా పో ఒక గంటలా.
అదే అంటున్నా, దబ దబ తెచ్చి. ఆడు కోత నేను చిట్టోళ్ళందరూ వచ్చేదాకా జర గంట అర్ధ గంట టైం పడుతుంది కానీ నువ్వు దబ్బున తెచ్చి మర్చిపోయావు. ఈ మంది అందరూ వచ్చేదాకా నీళ్ళు గాలి ఆడిపోయి మరి అందరు చక్కగా కడుతున్నారు కడతలేరు. ఏం చేయాలో ఈ చిట్టులు ఎందుకున్నానో పాడయ్యి. లోన్లు తీసుకున్నప్పుడు అప్పుడే ముందు ముందు దొరుకుతారు. ఇంక ఇప్పుడేమో నేను రానమ్మ నా శాతం అయితే లేదంటారు. అవుగా కాంతమ్మని పిలుచుకురావాలి, వాళ్ళ ఇంటి ముందట దాని పేరు ఏం పేరు ఉండే దానమ్మ, దాన్ని పిలుచుకురావాలి. ఏమంటారో ఏం కథనో. ఆ లత సరిత ఉర్రా అనేమ్మ ఇంటికాడ చూసిన వాటింకల్లా.
ఆ లత సరిత ఇంటికాడనే ఉర్రక్క, ఏదో బుక్కులు పట్టుకొని పోతురు, మరి చిట్టి కాడికే కావచ్చు.
ఇక కాంత ముందో లేదో తల్లి, దాని దగ్గర పోతే కుక్క లెక్క మొత్తుకుంటుందని నేను సప్పుడు చేయలే అక్క. ముందుగా నీ దగ్గరికి వచ్చిన. ఇక నా పేరు చెప్పక్క, జర పానం బాగాలేదు బక్కమ్మ, కానీ ఏదో ఒకటి చెప్పక్క, నీ కాలు మొక్తా. మా అక్క మంచిది కాదు. ఇప్పుడు ఒక్క రూపాయి లేవక్క కడతానుకు. వచ్చే నెల ఫైన్తో సహా ఈ నెలది పోయిన నెలది అన్ని కడతాక్క. జర చెప్పక్క, నీకు పుణ్యం ఉంటది కానీ.
ఏడ దొరికిరేమో. సరే తీసే పని అయితే చెప్తా. ఆడేమంటాడో ఇక అని ఇష్టం నీ ఇష్టం, ఏం చేసుకుంటారో ఒక మాట అయితే చెప్పి చూస్తా. ఇక ఇంటికి పోయి చూసి వస్తా అంటే ఇక ఏమో తల్లి నాకు తెలియదు అంటే సార్ గారు రాడంట, ఈ నెలకు వచ్చే నెల వస్తాడంట. మరి ఏం మాట్లాడుకుంటావో చెప్పు. ఆ చిట్టీలు రాస్తామే ఇట్లా ఊకుంటుందా అమ్మ? ఓ అమ్మ మొత్తుకుంటుంది, చక్కగా గట్టకుంటే మొత్తము అదేంది ఎర్ర మార్కు పెడుతుందిరా కట్టనోళ్ళకి అందరికి. ఇక లోన్లు ఇస్తాను కంటే ఇంకా ముందు చేస్తాడంట సారు. ఇంకా ఎందుకే వచ్చిన బాధ, ఏమన్నా అప్పడి ఇదే పోరా పోరి, ఇట్లెందుకు బదలామైతే నువ్వు కట్టక తప్పదు, ఎన్నడైనా కట్టేదే. ఇప్పుడు వచ్చే నెల అయితే ఇంత ఫైన్ ఎక్కువనే పడుతుంది కానీ నీకు ఇంత దమాకుండదు, ఎవరి దగ్గర నడకొచ్చి కట్టుకోపోరి. ఎప్పుడు ఇంకా ముందు అర్థమైందే దేనికైనా ఏడ శాత కాదు నీకు.
అరే గిప్పుడు గిప్పుడు అప్పు ఎవరిస్తారక్క? ఎవ్వడు అడిగిన ఇయ్యడు. ఇంకా నన్ను చూసి అయితే అసలే ఇయ్యడు తల్లి, ఇక చక్కగా కట్టదని. ఏమోతి నా దగ్గర ఉన్నప్పుడే కడతాక్క, ఏదో ఒకటి చెప్పు, నీ కాలు మొక్కుతా కానీ.
సరే తీ తల్లి, ఇక నీ ఇష్టము. ఓయ్యా నీకేం చెప్తున్నా, దబ దబ తీసుకొచ్చి ఇక చిట్టి కాడ ఎరకనేగా నీకు గల్లీలు. అవి కాడ కూర్చొని ఉంటాము, ఒక కూతై బయట గేట్ కాడ నిలబడి నేను బయటికి వస్తా, నేను తెచ్చి అయ్యా ఇక మర్చిపోకు. మళ్ళా తిడతనే ఉంటది ఇక కట్టనోళ్ళను. ఎర్ర మార్కు పెట్టింది అనుకో ఇక ఆగమే అవుతుంది, లోన్లు ఇస్తాను ఇంకా ముందు ఆడతాడు సారు. ఏమంటున్నా దబ దబ తెచ్చి.
సరే తీయ, నువ్వైతే పోరాదు, డబ్బులు తెచ్చిస్తా కానీ.
సరే సరే పోయి వస్తా. ఓ కాంతమ్మ ఉన్నవా? ఎప్పుడు బయటికి వెళ్ళవేమే, దర్వాజా కుల్ల పెట్టి ఉంటది కానీ ఏమైనా ఇంట్లో సస్తట్నవు. ఓ పోరి కాంతమ్మ బయటికి వెళ్ళు.
ఏందక్క గిట్ల వచ్చినవు? ఓ ఏమో జోరుగా తయారైనవుగా, ఏడిపోతున్నావు?
ఏదో అతర బుత్తర చీర కట్టుకొని వస్తే జోరుగా తయారైన అంటున్నావేమే? కాదు ఏడుకోతున్నా, గీయల పత్తారి కాదే చిట్టని ఎరకలేదా నీకు? ఓయమ్మ ఏం మనుషులు రేమ్మా, ఆ బక్క వస్తుంది అయ్యో నేను మర్చిపోయినా అక్క అంటది. ఇక నీ దగ్గరకు వస్తేనేమో నువ్వు గిట్ల అంటున్నావు, ఏం మనుషులు రే? ఆ అప్పు తీసుకున్నప్పుడు కట్టాలని తెలియదా అని ఇట్లా ఇంకా ముందు అయితే రేవే సిగ్గు కాకుండా నీకేమంటే చెల్లె? ఫస్ట్ ఇయర్ వచ్చి చెప్పాలి అయ్యా మీ ఇళ్ళకు తిరిగి అయితాను లెక్క. ఏం బాధ చెప్పు, తీసుకొని ఖర్చు పెట్టుకునేదేమో మీరు, మాకు వచ్చిన అది బాధ అంతా. ఏమో తల్లి మీకే ఎరక, డబ్బు నడుము చిట్టి కడితే రమ్మంటుంది, ఆమె ఫోన్ చేసింది.
అయ్యో నాకు యాదకే ఉంది అక్క, ఎందుకు అట్లా మొత్తుకుంటున్నావు? ఇలా 10 తారీఖు చిట్టి కట్టేది అని యాదకే ఉంది కానీ నా దగ్గర పైసలు లేవు. మరి ఏం చేయాలి? వచ్చే నెల కడతా తీయి, ఫైన్ కలిపి కడతా.
ఫైన్ కలిపి కడతావో ఎట్లా కడతావో అదంతా బాగానే ఉంది కానీ వచ్చే నెల కడితే ఈ నెల కట్టకుంటే ఆడ డ్యూ పెడతారే, కట్టలేదు ఈ నెల అని పెడితే మళ్ళీ లోన్లు ఇస్తానుకు మాకు అందరికి గ్రూప్ ఉన్న వాళ్ళందరికీ ఇబ్బంది అవుతుంది. అవన్నీ తెలియదా అని ముందుగా అవన్నీ అడుచుకొని చేయాలి. ఓ సారు నేను నెల మర్చిపోకుండా కడతా సారు, నాకు ఇయ్యరు సారు అని ముందు ముందు ఎగబడదే. నీకు ఇప్పుడేమో ఇంకా ముందు ఆడుతున్నారు. ఇక మీరు కట్టకుంటే మాకు వస్తుంది బాధ. ఆడు లోన్లు ఇయ్యడు పాడియ్యడు, ఇక మీరు చేసేవేమో గిట్టుంటాయి. ఏమో తల్లి మీకే ఎరక.
అయ్యో నీకేమైతుంది అక్క, ఇంతగానం రేస్ అవుతున్నావు, గంత బీపీ పెంచుకుంటున్నావు? మరి మా దగ్గర పైసలు లేవు కడతానుకు, నీ దగ్గర ఉంటే ఇయ్యరాదు అప్పు, వచ్చే నెల ఇస్తాం కానీ.
నాకు వచ్చింది బాధ ఇస్తానుకో, నాకే కథ లేవురా మొగడు అంటే నా మొగడు తెస్తాను పోయింది. ఇంకా నీకు నా చెల్లె సిగ్గుగా ఒకటి అడుగుతున్నావేమే, ఎట్లా అడగబుద్ధి అవుతుంది నీకు? నీ అప్పు నాకు ఇచ్చినావే, నేను ఖర్చు పెట్టుకున్నానే నువ్వు అప్పు తీసుకుంటే. ఈ అమ్మాయి ఏం మాట్లాడతారు ఈ మనుషులు, అర్థం కాని మాటలు మాట్లాడతారు.
మరి నీ దగ్గర లేవన్నప్పుడు మరి మూసుకొని ఉండరాదు, నా మీద ఎందుకు మొత్తుకుంటున్నావు? పైసలు లేవు వచ్చే నెల ఫైన్ కలిపి కడతాన్నప్పుడు నీకేమైనా వస్తుంది, నీకేమైనా అవుతుందా చెప్పు? మా దగ్గర లేవని సార్ చెప్పుకుంటాము, ఆమె చిట్టి పొదుపు చిట్టి రాస్తాము చెప్పుకుంటాము, నీకేమైతుంది? అమ్మ నువ్వు ఇంతగానం రేస్ అవుతున్నావు అమ్మ నా మీద, నీకాకొచ్చింది బాధ. లీడర్ అయినందుకు అమ్మ తెగరెచ్చిపోతున్నావుగా నువ్వు మా మీద.
ఓయమ్మ ఏమైనా కట్టుకోరి ఏమైనా చేసుకోరు తల్లి, ఇక మీ దగ్గరకు వస్తే ఒక్క మాట అంటే 10 మాటలు గుర్తించి తిడతారే నన్ను. లీడర్ అయినప్పుడు జర చెప్పాలి పెంటమ్మా అని సార్ నాకు ప్రతి నెల చెప్తాడు కాబట్టి ఇంటింటికి వచ్చి ఇట్లా తీసుకొని పోతుంటే ఏం గట్ల రుబాబు చేస్తున్నావు నా మీద, చీకట్ల కుక్కలు మొత్తుకుంటున్నావు, కట్టకుంటే నన్ను అంటాడే మిమ్మల్ని అన్నాడు సార్. ఏం పెంటమ్మా సరిగా కడతలేదు మీ గ్రూప్ అంటే నేను ఏం చెప్పాలి చెప్పు, ముఖం ఏడ పెట్టుకుంటున్నా నేను. యా లోన్లు ఇస్తప్పుడేమో పెంటక్క జరిప్పి అక్క 2 లక్షల లోన్ ఇప్పి అక్క అని నా ఎంబటి నా గుద్దే కలర్ అలగరే అందరూ. ఇప్పుడేమో గట్ల అంటున్నావు గిట్ల అంటున్నావు అని నన్ను నా మీద మొత్తుకుంటున్నావు ఏంటి నువ్వు? కడతాను శాత కాదు కానీ అమ్మ మాటలకి ఇంత ఇంత పొడుగు తల్లి, ఏ మనుషులో ఏమో.
ఓయమ్మో నువ్వు కాక చెప్పినవమ్మ, లీడర్ అయినప్పుడు అవన్నీ మాట్లాడాలి మరి. ఇంకా ఇంకాకుంటే ఎట్లయితుంది కదా. ఆ సార్ గాడు బాగానే ఉండు, నువ్వు బాగానే ఉండవు. ఏమైనా అడిగితే చిట్టుకాడికి రాలేదంటే ఏదో ఒకటి చెప్పుకో, నా ఇంటికి వచ్చి అడుగుతారేమో చూస్తావు, మనం భయపడేది లేదు ఏం లేదు. ఇక మళ్ళీ సరి ఇస్తే లేకపోతే లేదు. వాళ్ళు కాకిస్తుర్రు అమ్మ, ఎంతమంది లేరు వేరే పొదుపు చిట్లల్లా 2 నెలలు 3 నెలలు ఆపిన వాళ్ళు కూడా ఏమన్నా అంటుండా సారు? ఏమనడాలని కానీ ఓయమ్మ నువ్వేనమ్మ గింత భయపడుతున్నావు, నువ్వు కాకుండా లీడర్ అమ్మకు అమ్మ బాగానే తల్లి.
ఏమో తల్లి నీకు ఇష్టం వచ్చినంత నీ నోటికి ఎంత వస్తే అంతనే మొత్తుకుంటున్నావు కానీ ఇక నీ ఇష్టం చెల్లె, మీరు కట్టుకోరు కట్టుకోకపోరే నాకెందుకు వచ్చిన బాధ, నా దగ్గర ఉంటే కట్టుకుంటా లేకపోతే మూసుకొని వస్తా. ఓ అమ్మో నీ నోటికో దండం నీకో దండం తల్లి.
ఆ గదే అంటున్నా, నీకు ఇష్టం వచ్చినట్టు చేసుకో. మరి మంది అందరు కట్టాలంటే వాళ్ళ దగ్గర ఉండాలి, వాళ్ళ దగ్గర వెళ్ళాలి కదా టైంకు. మరి లేనప్పుడు ఏం చేస్తాం చెప్పు? ఏదైనా బాధపడితే ఏ వాళ్ళ చెప్పు. అంత బాధ మాకేం రాలే కానీ మాకు ఇష్టం వచ్చినప్పుడు కట్టుకుంటాం పో, నువ్వు కట్టుకోపో అమ్మా. లీడర్ అయినప్పుడు నిన్నే 2 మాటలు తిడతాడు. ఏమన్నా చేసుకొని మరి పైసలు లేని ఏం చేయాలి? మాకు తింటానికే బియ్యం గతి లేవంటే ఇక కోపిన బియ్యం వండుకొని తింటున్నాము. ఇంకా బాధలు ఎవ్వరు చూడరు కానీ చిట్టి టైంకి కట్టాలని చెప్తూనే ఉంటారు అమ్మ ఊరోళ్ళందరూ.
ఏమో తల్లిపోతున్నా, నీ నోట్లో నోరు పెట్టుడే తప్పు. ఓయమ్మో
పో పో, ఎవడన్నా అడిగితే ఆమె దగ్గర పైసలు లేవంటే కట్టదంటే నేను అడిగే వచ్చినామని చెప్పు. ఎక్కువ తక్కువ మాట్లాడే మళ్ళా ముందు నన్ను బదులు చేస్తాను.
ఏమో పోవేమ్మ కుక్కోలే మొత్తుకుంటున్నావు, నీ దగ్గరకు వచ్చుడు కంటే సప్పు దాకా మూసుకొని పోవుడే మంచిది కానీ ఏమన్నా మొత్తుకో ఏమన్నా చేసుకో. నేను నా చిట్టి పైసలు ఏమో నేను కట్టుకొని సప్పు దాకా వస్తా, నాకేం బాధ మందిని అందరూ అడుగుతానుకో. అగో లీడర్ అయి ఉండి అడగాలి అని ఒకటంటది, ఒకటేమో నేను కట్టను పో, నీకు శాతనైతే లేదు పో అని ఇంకోటి అంటది. ఏం చేయాలి చెప్పు, నాకే వచ్చిన అది బాధ పాడుగాను. లీడర్ నేనే, నన్ను ఉంచకరా నాయన, ఓ నన్ను పెట్టు అంటే, ఏ పెంటమ్మ నువ్వైతే మంచిగా అందరు నడుచుకొని అందరికి చెప్పి మంచిగా కట్టిస్తావు పెంటమ్మ అని నన్ను ఉంచిండా సార్ గారు పాడుగాను. ఇగో గిట్లనేమో ఊర్లలోనేమో గిట్ల చేస్తారు, ఏం చేయాలి? ఇక సార్ కట్టకపోతే నన్నే రెండు మాటలు అంటాడు. ఈ వీటికి ఏం పోయేది? చప్పు దక్క తింటే ఇంట్లో వంట, ఈ బయటికి వెళ్తా ఇక సార్ గారు వస్తే రానే రారు. ఇక అప్పులు ఇస్తారంటే ముందు కాదని ఊరికొస్తాయి చిట్టు తప్పినాయి.
ఓ పెంటమ్మ, దబా దబా నడుచుకుంటా పోతున్నావు, ఏడిపోతున్నావు రాకంత పని ఏముందిరో? ఓయమ్మో, చెప్పినా వినిపించుకోకుండా పోతుంది. ఓ పోరి పెంటమ్మా.
ఏడికి లేదక్క, పొదుపు చిట్టి కట్టాలి. ఇలా 10 తారీఖు మా పొదుపు చిట్టి. ఇక అది కడతాను కోతున్నా దబ దబ. లేట్ అయింది అనుకో మళ్ళీ అది కట్టుకోదు. ఇక ఆన్లైన్ ఏదో ఎక్కిస్తారంటగా, అందుకే అందరు ఉండాలి అంటే ఊవ తోసలేదక్క. ఇక చెప్పి చెప్పి ఊకొని మొత్తుకొని మొత్తుకొని వస్తున్నా. ఏమైంది అక్క గీట కూర్చురు నువ్వు బావా?
ఏం చేయమంటావే, ఇంట్లో కూర్చుంటే ఎక్కడ టైం పాస్ అయితే లేదు. ఇక గిడ రచ్చబండ కాడ కూర్చుంటే వాళ్ళు వీళ్ళు వచ్చి ముచ్చట పెడతారు. జర చల్లగా ఉంటుంది దావి అని తోలుకొని వచ్చిన. నువ్వు దబా దబా ఉరుకుతున్నావు మీ అక్క పిలుస్తుంటే. ఓయమ్మో, ముద్దుగా తయారైనవుగా. ఈ పొదుపు చిట్టి కడతానికి ఇంత అందంగా తయారైపోతున్నావేమే మడతలా.
నేను ఎట్లా తయారైనా అయ్యా, ఎప్పుడు నీ కన్నంత నా మీదనే ఉంటది. అగో మా అక్క చూడు, మంచి నిండా గాజులు వేసుకొని బొట్టు పెట్టుకొని ఎంత ముద్దుగా తయారైంది చూడు. నీ పక్కకున్న మా అక్కను చూడవు కానీ ఏమైనా నా మీదనే మొత్తుకుంటావయ్యా నువ్వు. బాగున్నది, పోయొస్తా అక్క, ఇక టైం అవుతుంది, మళ్ళీ లేట్ అయితే అది కట్టుకోనే కట్టుకోదు.
ఏ ఊకో తీయే, ఆయన ఏమైనా మడతలన్నీ నీ మీద మొత్తుకుంటాడు, ఇంకొవరిని అంటాడే. సరే గాని మరి నువ్వు ఒక్కదానివే పోతున్నావేమి చిట్టు కాడికి? మీ ఆడకట్టలు ఎవ్వరు వస్తలేరా? ఇద్దరు ముగ్గురు మీ ఆడకట్లనే ఉండే మరి గాలం తోలుకొని రాకపోయినావా? ఒక్కదానివే పోతున్నావేమే?
ఓ అక్క, మా గ్రూపులు పాడు కానీ ఎవ్వరు వస్తలేదు అక్క. నా దగ్గర పైసలు లేవంటే నా దగ్గర పైసలు లేవని అంటుంది. ఒక ఆమెకు ఫోన్ చేస్తేనేమో నాకు శాతం అయితే లేదు, నాకు జ్వరం వచ్చిందని ఒక ఆమె అంటది. ఏం చేయాలక్క? ఇక వితులు చేస్తే ఇవి తీసుకుంటప్పుడేమో ముందు ముందు ఎగబడతాయి, కడతప్పుడు అయితే ఏమో డర్కులు బయట ఇంకా ఇంకా జరుగుతాయి. ఏం చేయాలక్క? ఇటువంటి షిట్లల్లా ఎందుకు జాయిన్ అయినో ఏమో నాకు పాడగాను. ఇంకా మా సార్ గాడు ఏం చేసిండు, నన్నే ఫస్ట్ లీడర్ పెట్టిండక్క. ఈ లీడర్ లెక్కుంటే పోయేమో నాకు వచ్చిందమ్మ శ్రమ. తిరిగి తిరిగి మందిలో పొంచి నాకైతే యాస్ట్ వచ్చింది కాళ్ళన్నీ గుంజుతున్నాయి. నేను రాను రా కాళ్ళు గుంజుతున్నాయి అంటే ఫస్ట్ లీడర్ నువ్వు రాకపోతే ఎట్లా, రావాలి సారు నీ ఫోటో లేకుంటే మళ్ళీ తిడతాడు అని ఇక అది ఇది అంటుంది అక్క. ఏం చేయాలి చెప్పు, ఈ బాధ పాడుగాను.
ఓసిని గట్లంటే ఎట్లనే, కరెక్ట్ టైం కట్టాలి. ఒక్క నెల కట్టకుంటే మళ్ళీ పెద్ద పెద్ద లోన్లు ఇస్తానుకు సార్ ఇంకా ముందు ఆడతాడే, ఇయ్యడు, ఇయ్యనంటే ఇయ్యను అంటాడు. ఇక మాకు కూడా అంటే మేము సీనియర్లు ఉంటుంటాం కానీ మాకైతే మా వాళ్ళందరూ నెల నెలకు తప్పకుండా కడుతుంటిరే. ఇక కడతా ఉంటే జల్ది తీరుతా ఉంటే మా సార్ కొత్త కొత్త లోన్ పెద్ద పెద్ద లోన్లు ఇస్తుండే మంచిగా. కట్ట కట్టుకోవాలి కానీ ఏం చిట్టోళ్ళే మీరు. ఓ అమ్మ బాగానే రమ్మ, గిట్ల అయితే బాగానే తీరుతుంది లోను. అప్పులు తీసుకుంటాను ముందు ఉంటారు కానీ గిట్ల ఇంకా ముందు అయితే ఎట్లనే.
బాగానే కష్టాలకు పోతురుగా. నా కాంతం వస్తలేదా, కడతలేదా? ఆ పోరుకైతే సోకులకే కావాలి తల్లి పైసలన్నీ.
అవ్వక్క దాని సోకులకే సరిపోవు. ఇక నేను వస్తుంటే తొవ్వలనే ఉంది దాని ఇల్లు అని చెప్పుకుంటొద్దామని పోతే కుక్కోలే మొత్తుకుందక్క నా మీకు. నీకెందుకమ్మా, నీకు ఒక్కదానికే వచ్చినట్టుంది బాధ అని నా మీద సీరియస్ అయింది అక్క. ఇక గట్టిగా పైసలు కట్టాలి చెల్లె ఇలా 10 తారీఖు అంటే, అయ్యో నాకు ఇష్టం వచ్చినట్టు కట్టుకుంటా పో, వచ్చే నెల ఫైన్ కలిపి కట్టుకుంటా, నీకెందుకమ్మా నీ దగ్గర ఉన్నట్టే ఉరుకులాడుతున్నావు అని అంటుంది అక్క. ఇక ఏమన్నా చెప్పు, నీ నోటికే దండం తల్లి, నేను పోతున్నా, ఏమన్నా కట్టుకో ఏమన్నా చేసుకో అని దబా దబా ఇల్లు వచ్చినాక ఇక బక్కమ్మనేమో అక్క నా పానం సుస్తయిందని చెప్పు అక్క, జర సార్కు ఆ చిట్టామ కూడా అట్నే చెప్పు అని ఇక బక్కమ్మ ఇంటికి వచ్చి కాళ్ళు మొక్కిపోతుంది. ఏమన్నా చెప్పక్క, ఒక్కరు ఒక తీరు అప్పట్లేక లేరక్క మనుషులు, ఒక్క మాట అంటే 10 మాటలు పుట్టించి తిడుతున్నాయి బద్మాషి. అందుకే నాకెందుకు వచ్చిన బాధ, నా మొగుడికి ఇవన్నీ సంగతులు తెలిస్తే నన్ను పొదుపు చీటలు తీసేసినా తీసేస్తాడని చప్పుడు దాకా వెళ్ళొచ్చినక్క.
కాదే పోరికి ఏం తక్కువనే పైసలు లేవంటందుకు చీరల మీద చీరలు కొంటది కానీ బట్టలోడు ఊర్లోకి వస్తే ఓయమ్మ సోకులు ఎస్త పడుతుంది అది. దాని దగ్గర ఉండని చీరలు ఈ ఊర్లో ఎవ్వరి దగ్గర ఉన్నాయంటేనేమ్మా అల్మార్ నిండా పట్టు చీరలు మస్తు చీరలు ఉంటాయంటే ఏం చేసుకుంటది అది? పోతప్పుడు దాని బొంద మీద వేసుకొని పోతుందా? గన్ని చీరలు కొంటదంట. చీరలోడు వచ్చిన వాళ్ళందరినీ ఆపకుండా ఉంటదంటేనే మరి ఎక్కడికి వస్తాయి పైసలు? ఆ మొగని కష్టం అంతా మొత్తం చీరలకే పెట్టుకుంటదంటేనే ఈ పొదుపు చీరలు మరి తీసుకొని టైంకి కడితే కాదా? సరే చీరలు కొనుక్కుంటే కొనుక్కొని నీ దగ్గర పైసలు ఏమో నువ్వు కొనుక్కుంటావు కానీ మందిలా అందరు 10 మంది ఎట్లా చేస్తే అట్లా చేయాలిగా. పొదుపు అప్పు తీసుకున్నప్పుడు అప్పు సరిగ్గా కట్టాలిగా. ఇప్పుడు నువ్వు కట్టకుంటే 10 మందికి ఇబ్బంది అవుతుంది. అదంతా మనసులో పెట్టుకొని చేయాలి కానీ ఏం పోరి ఆ పోరి ఏమైనా సోకులకే ఉంది. రోజు ఒక ఊరికి పైన అయిపోతుంది కానీ బస్ స్టాప్లా.
ఏమో అక్క వాళ్ళకి తెలియాలి. ఇక వచ్చే నెల సార్ వస్తాడంట, మరి ఇంటింటికి తిరిగి ఏమైనా ఇంకా టీవో బోవో అంటే బండి గిండి ఉంటే గుంజుకొని పోతారంట. నాకెందుకు వచ్చిన బాధ, నా దగ్గర ఉండే నేను కట్టుకుంటా, నువ్వు పోతే ఎక్కడన్నా పోతే నాకేందక్క, అందరి గురించి నాకే వచ్చిన అది బాధ, ఏమైనా చేసుకుంటా అందుకే సప్పు నా పైసలు కట్టి వస్తా, ఇక మీ మరిది మెల్లగా తీసుకొస్తా పో అని అన్నాడు పైసలు. ఇంకా అందుకే మెల్లగా పోతున్నా, ఆడికి చిటికాడ తీసుకొని వస్తాడు అక్క, పేమెంట్ పడలేదంట, ఆయన పైసలు లేవంట, ఊరి దగ్గర నాడుకొని వస్తాడు. సరే అక్క పోయి వస్తా, ఇక మాట్లాడుతూ ఉంటే ఇక గిట్నే లేట్ అవుతుంది, సరే తీరు మరి పోయి వస్తా. ఇగో ఇదే మన వీడియో. వీడియో చాలా మందికి నచ్చింది అనుకుంటున్నా. ఎట్లుంది వీడియో కింద కామెంట్ చేయండి సరేనా. చాలా మందికి నచ్చింది అనుకుంటున్నా ఈ కంటెంట్ వీడియో. నాకైతే వీడియో చేసేటప్పుడు చాలా ఫన్నీగా చాలా నవ్వొచ్చింది. ఇక మనలో కూడా అందరికి నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎట్లుందో కూడా కింద కామెంట్ చేయండి. కంటిన్యూషన్ పార్ట్ రేపు వస్తుంది, అది ఇంకా చాలా ఫన్నీగా ఉంటుంది. ఇక మా ఊర్లో అయితే గిట్నే అవుతుంది మహిళా పొదుపు సంఘాలు. ఇక మీరు డ్వాక్రా గ్రూప్ ఏదో అంటారంట కదా, నాకు ఈ ఆర్ట్స్ తెలిసింది. ఇక కథనే చేయించినాము, చాలా ఫన్నీగా ఉంటుంది, మస్తు ఎంటర్టైన్మెంట్ అనిపిస్తుంది. ఇక తప్పకుండా ఈ సిరీస్ మర్చిపోకూడదు సరేనా. ఇక ప్లీజ్ ఫాలో చేయండి మమ్మల్ని, గిట్లనే సపోర్ట్ చేస్తుంటే మంచి మంచి వీడియోలు తీసుకొస్తాము. రేపు మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు హ్యాపీగా ఉండండి. బాయ్ బాయ్ అందరికీ.